రాంచీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా ఆధిపత్యం చెలాయిస్తూ ఉంది. గెలుపు దిశగా అడుగులు వేస్తుంది. విజయానికి మరొక నూట యాభై ఏడు రన్స్ దూరంలో నిలిచింది. ఆదివారం ఆట ముగిసేసరికి టీమిండియా ఎనిమిది ఓవర్లకు వికెట్ నష్టపోకుండా నలభై రన్స్ చేసింది. క్రీజులో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఇరవై నాలుగు రన్స్తో, Yesheswi jaiswal పదహారు రన్స్తో ఉన్నారు. అయితే శనివారం ఆట ఫస్ట్ ఇన్నింగ్స్లో ఓ సందర్భంలో భారత్ స్కోర్ నూట డెబ్బై ఏడు రన్స్కి ఏడు వికెట్లు మాత్రమే ఉంది. కానీ వికెట్ కీపర్ ధ్రువ్ జురెల్ తొంభై రన్స్తో అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడాడని చెప్పొచ్చు. అనుభవం లేకపోయినా అద్భుతమైన పోరాడి ఈ టీమిండియాను మూడు వందల ఏడు రన్స్కి చేర్చాడని చెప్పొచ్చు. కుల్దీప్ యాదవ్తో ఇరవై ఇరవై ఎనిమిది రన్స్ అతను చేశాడు. అతనితో కలిసి ఎనిమిదో వికెట్కి డెబ్బై ఏడు రన్స్ భాగస్వామ్యాన్ని నిలప నెలకొల్పారు. అంతేకాకుండా టీమిండియాలోకి ఫస్ట్ సారి ఎంట్రీ ఇచ్చిన akash Deep తొమ్మిది రన్స్ చేసిన అతనితో కలిపి తొమ్మిదో వికెట్కి నలభై రన్స్ జోడించారు. కానీ దూకుడుగా ఆడే క్రమంలో సెంచరీని చేజార్చుకున్నాడు. ధ్రువ్ జురేల్ ఇన్నింగ్స్పై మాజీ క్రికెటర్లు ప్రశంసలను కురిపిస్తున్నారు. టీమిండియాకు మరొక ధోని తయారవుతున్నాడని దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ కొనియాడాడు. అయితే ధ్రువ్ జురేల్ పట్ల తీవ్రమైన అన్యాయం జరుగుతుందని మాజీ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ ఆరోపించాడు. ధ్రువ్ అసాధారణమైన ఇన్నింగ్స్కు మీడియాలో సరైన గుర్తింపు లభించలేదని అన్నాడు. పర్ఫార్మెన్స్ తగ్గట్టుగా అందరికీ సమానమైన హైప్ ఇవ్వట్లేదని పేర్కొన్నాడు. మీడియా హైప్ లేదు, డ్రామా లేదు, క్లిష్టమైన పరిస్థితుల్లో అద్భుతమైన నైపుణ్యంతో నిశ్శబ్దంగా ధ్రువ్ జురేల్ గొప్ప ఇన్నింగ్స్ ఆడాడు. ధ్రువ్కు శుభాకాంక్షలని సెహ్వాగ్ ట్వీట్ చేశాడు. దానికి వివరణ ఇస్తూ వీరు మరొక ట్వీట్ పోస్ట్ చేశాడు. ఎవరిని కించపరచలేదని, ఎవరిని అవమానించట్లేదని, పర్ఫార్మెన్స్ తగ్గట్టుగా ప్లేయర్లకు సమానమైన హైప్ ఇవ్వాలి. కొందరు అద్భుతమైన బౌలింగ్ చేశారు, మరికొందరు బ్యాటింగ్లో సత్తా చాటారు. అయితే వాళ్లకు దక్కాల్సిన హైప్ దక్కలేదు. akash Deep గొప్ప బౌలింగ్ చేశాడు. సిరీస్ మొత్తం Yesheswi jaiswal సూపర్ పర్ఫార్మెన్స్ చేశాడు. రాజ్కోట్లో sarfaraj Khan రాణించాడు. ధ్రువ్ జురేల్ తనకొచ్చిన అవకాశాల్లో అదరగొట్టాడని చెప్పొచ్చు. అందరికీ హైప్ ఇవ్వండి అని సెహ్వాగ్ మరొక ట్వీట్ చేశాడు. అయితే మీడియాలో సర్ఫరాజ్కు ఇచ్చిన హైప్ ధ్రువ్ జురేల్ విషయంలో ఇవ్వలేదని ఉద్దేశంతో సెహ్వాగ్ ట్వీట్ చేశాడని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.